వెనక పురాణాల లెక్క ప్రకారం ఇంద్రుడు తన వజ్రాయుధంతో పర్వతాల రెక్కలన్నీ ఖండిస్తూ ఉంటే భయపడి మైనాకుడు సముద్రంలో దాక్కున్నాడు. సుందరకాండలో హనుమంతుడికి పైకొచ్చి ఆతిథ్యం ఇస్తానన్న మైనాకుడు ఆయనే. శతాబ్దాల తరబడి సముద్రంలో ఉన్నాడు ఆయన. అందుకని మా తమ్ముడు రా అక్కడ ఉన్నాడు, ఆయన ఎప్పుడైనా దసరాకో సంక్రాంతికో పుట్టింటికి వెళ్ళాలి కదా, నేను మా మైనాకుడు ఒక్కడే ఉన్నాడు ఆయన, వాడు సముద్ర జలాలన్నీ నువ్వు బయటికి లాగేస్తే మైనాకుడు బయటపడతాడు, బయటపడితే ఇంద్రుడు వచ్చి వాడిని చంపేస్తాడు, నాకు తమ్ముడు లేకుండా చేస్తావా, నీకు మేనమామలు లేకుండా చేస్తావా అంటే అమ్మా తల్లిని తండ్రిని బాధ పెట్టే పని నేను ఎప్పుడూ చెయ్యను అని ఆ తొండాన్ని ఉపసంహరించుకున్నట్ట మన విఘ్నేశ్వరుడు. అందరూ గమనించాలి, ముఖ్యంగా యువతరం గమనించాలి. మనం దేశ స్థాయిలో జాతీయ స్థాయిలో అవార్డులు సంపాదించినా సరే, గొప్ప ఉద్యోగాలు చేసినా సరే, కోట్లు సంపాదించినా సరే, మన కారణంగా తల్లి గాని తండ్రి గాని ఒక కన్నీటి బొట్టు నేల మీద రాల్చారు అంటే మన బతుకు వృధా అయిపోయినట్టు లెక్క. అది గమనించాలి. వినాయక చవితి జరుపుకోవడం అంటే ఇది. చెప్పగానే కోపం వచ్చి తండ్రికి అపకారం జరిగిందని తొండం చాపాడు, తల్లికి అపకారం జరుగుతుంది కదా అని తొండాన్ని వెనక్కి తీసుకున్నాడు. అటువంటి వినాయకుడు అందరినీ కాపాడునుగా.